నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Ankamarao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో యాక్చువల్గా మనం చూసుకోవచ్చు, బోరుగడ్డ అనిల్ గత ప్రభుత్వంలో హయాంలో ఉన్నప్పుడు ఆయన నోటికి హద్దు అదుపు ఉండేది కాదు. ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం, బూతులతో మాట్లాడటం, గంటలో చంద్రబాబు గారిని చంపేస్తా అనటం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, వారి ఇంట్లో మహిళల్ని తిట్టడం, సో ఇవన్నీ కూడా గతంలో జరిగే మనం చూసాము. అందులో కొన్ని కేసుల నిమిత్తంలో భాగంగా మొన్నటిదాకా జైల్లో ఉన్నాడు. మధ్యంతర బెయిల్, మా అమ్మగారికి బాగలేదని మధ్యంతర బెయిల్ మీద బయటకు అయితే రావడం జరిగింది. అసలు ఆయన బయటకు వచ్చిన విషయం మీడియాకు కూడా తెలియకుండా గప్చుప్ సాంబారి అట్లా అయిపోయి బయటకు వచ్చాడు. తర్వాత పోలీసులు ఫోన్ చేస్తుంది, పోలీసు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట. పరారీలో ఉన్నట్టుగా పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. సో దీని మీద మీ వివరణ.
బోరుగడ్డ అనిల్ 2019 నుంచి 2024 వరకు ఆ ప్రభుత్వ పెద్దల యొక్క అండదండలు చూసుకొని ఇష్టారీతిగా మాట్లాడి, ఏం మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మహిళలని కానీ, పసిపిల్లలని కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అని కానీ, లోకేష్ గారు అని కానీ, పవన్ కళ్యాణ్ అని కానీ, వాళ్ళు వీళ్ళు లేదు, అతనికి నోటికి ఎంత వస్తే అంత. అట్లానే అతను కొంతమందిని బెదిరించి డబ్బులు తీసుకున్న కార్యక్రమాలు కావచ్చు. మొన్న అతను అదుపులో తీసుకుంది తిట్టినందుకు ఇటుకి కాదు, అతను బెదిరించి డబ్బులు తీసుకున్న కార్యక్రమాలకు సంబంధించి అదుపులో తీసుకోవడం కూడా జరిగింది.
ఓకే.
రెండోది, ఇప్పుడు వాళ్ళ తల్లి గారికి అనారోగ్యంగా ఉందని చెప్పని తప్పుడు నివేదికనిచ్చేసి అతను బయటకు వచ్చినట్టుగా నిజంగానే చాలామందికి తెలియదు అతను బయటకు వచ్చిన విషయం కూడా.
అవును.
మామూలుగా రేపు 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకు వెళ్ళి మళ్ళీ అతను లొంగిపోవాలి. ఇప్పుడు అతను ఎవరికి అందుబాటులో లేడని అతను చరవాణిని ఆపేసుకొని మరి అతను ఎవరికి అందుబాటులో లేడని చెప్పని అయితే తెలుస్తూ ఉంది మనకి. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, అతన్ని అదుపులో తీసుకున్నారు, విచారణ చేస్తున్నారు, విచారణకు సహకరించట్లేదు. కొన్ని సంఘటనలకు చెప్పాడు, చాలా సంఘటనలకి అతనేమి సమాధానం అయితే చెప్పలేదు. దానికి సహకరించట్లేదని చెప్పి న్యాయస్థానానికి కూడా విన్నవించుకోవడం కూడా జరిగింది వాళ్ళు. ఇప్పుడు ఇతను ఈ విధంగా అసత్యంగా, అంటే న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించే విధంగా, అలాగే ప్రభుత్వానికి కూడా ఒక రకమైన సవాల్ విసిరాడు. అంటే నాకు సహకరించే వాళ్ళు ఉన్నారు అంతే కదా, తప్పుడు ధృవీకరణ పత్రం తీసుకొచ్చాడు అంటే ఇంకా తనకు సహకరించే వాళ్ళు ఉండాలని అర్థమే కదా.
అంతే కదా.
ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు చేయాల్సిన, అంటే పోలీసులు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే, ఈ తప్పుడు ధృవీకరణ పత్రం అని చెప్పిన వాళ్ళ నివేదికలో తేలింది కాబట్టి దీన్ని తయారు చేసింది ఎవరు, లేకపోతే నిజంగా ఇచ్చిన వైద్యుడు ఎవరు,
యాక్చువల్గా వైద్యుల దగ్గరికి వెళ్తే మేము ఇంకా ఎటువంటి సర్టిఫికేట్ ఏమి ఇవ్వలేదని చెప్తున్నారు.
అదే అందుకే
లలిత హాస్పిటల్, గుంటూరు లలిత హాస్పిటల్.
అందుకే అదే చెప్పేది. అంటే ఇక్కడ తయారు చేసింది ఎవరు, అతనికి సహకరించింది ఎవరు, అది తీసుకొచ్చి అందజేసింది ఎవరు, దానికి సంబంధించిన ఇప్పుడు అందజేసిన వాళ్ళు ఉంటారు కదా, సమాచారం ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా. అతను లోనుండి అతనికి తెలియదు కదా, దివ్య దృష్టి అయితే ఏం లేదు కదా.
అవును.
అతను కలవటానికి వచ్చిన వాళ్ళు, ఈ సమాచారం ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ ద్వారా ఈ ఎవరి ద్వారా ఇది తయారు చేయించాడు, తయారు చేస్తే న్యాయస్థానంలో అది పొందుపరిచినప్పుడు న్యాయస్థానం సహజంగానే ఇలాంటిది దృష్టిలో పెట్టుకొని అవకాశం ఇస్తూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు న్యాయస్థానాన్ని కూడా తప్పుదోవ పట్టించాడు కాబట్టి న్యాయస్థానం కూడా తీవ్రంగా పరిగణించే అంశం ఇది, అందుట్లో అనుమానం ఏం లేదు. దీనికి తగు మూల్యం అయితే చెల్లించుకుంటాడు. అవకాశం ఇచ్చాడు మళ్ళీ మామూలుగా ప్రభుత్వానికి పోలీసులకి మళ్ళీ ఒక అవకాశం ఇచ్చాడు. తను నేరం ఎట్లా చేయగలడో ఇంకోసారి చూపించాడు అనమాట. దీన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు వాళ్ళు ఇంకా బలంగా అతని మీద అభియోగాలు బలంగా మోపటానికి ఈ విధంగా తప్పుడు ధృవీకరణ పత్రం ఇచ్చేసి న్యాయస్థానాన్ని కూడా తప్పుదోవ పట్టించాడు కాబట్టి ఇతను కఠినమైన శిక్ష విధించమని చెప్పని అయితే రేపు ప్రభుత్వం తరపు న్యాయవాది, పోలీసులు కూడా విజ్ఞాపన పత్రాన్ని న్యాయమూర్తికి అయితే ఇస్తారు, అందుట్లో అనుమానం ఏం లేదు. మరి ఈ పరిస్థితుల్లో అతను ముందున్నది ఏంటి? ఇప్పుడు అతను వెళ్ళాడు, తప్పుడు అనేది తేలిపోయింది కాబట్టి దాన్ని అసలు ఇచ్చింది ఎవరు, దాన్ని తయారు చేయించింది ఎవరు, దీనికి పథక రచన చేసింది ఎవరు అంటే ఇప్పుడు దానికి రెండు కారణాలు అయితే కనపడతా ఉన్నాయి.
ఎవరు ఉండి ఉంటారు వెనకమాల?
ఒకటి, అతను గనక ఇంకా పోలీసుల దగ్గరే ఉంటే చాలా విషయాలు చెబుతాడని, ఆ విషయాలు బయటికి రానియకుండా అతను బయటికి తీసుకొచ్చి ఏమన్నా చేయొచ్చు కదా. ఈ కోణంలో కూడా ఆలోచించాలి కదా.
ఓకే.
ఎందుకంటే జరుగుతున్న కొన్ని ఉదంతాలు మనం చూస్తూ ఉంటే కళ్ళ ముందు కొన్ని కనపడతా ఉన్నాయి కదా. సాక్షులు అందరూ ఏ విధంగా చనిపోతున్నారో చూస్తూనే ఉన్నాం కదా. వాళ్ళ దగ్గరికి రాకుండా ఉండటం కోసం వాళ్ళు దేనికైనా తెగించే విధంగా తయారై ఉన్నారు కదా. మరి అన్నప్పుడు దీన్ని తీవ్రంగా పరిగణించాల్సిన ఆవశ్యకత అయితే నిస్సందేహంగా ఉంది. ఇప్పుడు మొన్న హర్షవర్ధన్ అనే కుర్రాడికి సంబంధించి 24 గంటల్లోనే అతను ఛేదించారు కదా.
అవును.
కాబట్టి దీన్ని కూడా పోలీసులు, అంటే ఇక్కడ పోలీసులు సమర్థవంతంగా పనిచేయాలని పూనుకుంటే చేయగలరు.
ప్రభుత్వాన్ని సహకరించకూడదంటే సహకరించట్లేదు, కానీ వాళ్ళు చిత్తశుద్ధితోటి కనుక ప్రయత్నం చేస్తే సాధించడం పెద్ద విశేషమేం కాదు, అనుమానమే లేదు దాంట్లో.
పట్టుకొని వస్తారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిభాషలో చెప్పాలి అంటే సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా లాక్కు రాగలరు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అంటే ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ పెట్టారు. వాళ్ళ అమ్మ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది, ఇతని ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఫ్యామిలీ మొత్తం కూడా ఫోన్ మొత్తం తీసేసి ఎక్కడో దూరంగా వెళ్ళిపోయారన్నట్టుగా ఒక వార్త వస్తుంది. దానికి ఏమంటారు?
ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ దృష్టి అయితే ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను. అంత తేలిగ్గా వదిలిపెడతారని అయితే నేను భావించను. అతను ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళు పట్టు రాగలరు. అంటే అతను వెళ్ళాడా, అతన్ని మాయం చేశారా, ఇది కూడా ఆలోచించుకోవాలి కదా.
మాయం చేస్తే ఎవరు మాయం చేసి ఉంటారు?
వాళ్ళ విషయాలన్నీ ఎక్కడ బయట పెడతాడో అని చెప్పని గత ప్రభుత్వంలో అతను సహకరించిన పెద్దలే చేసి ఉంటారు. అందుట్లో అనుమానం ఏముంది? వేరే వాళ్ళకి అవసరం ఏముంది?
ఎవరో వెనకమాల నడిపించింది అనుకుంటున్నారు మీరు?
ప్రభుత్వ పెద్దలే ఆ రోజు ఎవరైతే ఉన్నారో వాళ్ళే. సజ్జల రామకృష్ణారెడ్డా, లేకపోతే సజ్జల భార్గవరెడ్డా, లేకపోతే విజయసాయి రెడ్డా, అలాంటి వాళ్ళే కదా. లేకపోతే ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి అప్పుడు సలహాదారుడిగా కూడా ఉన్నాడని చెప్పని అతని గురించి చెబుతున్నారు కదా. మరి ఆ స్థాయి వాళ్ళు చేయించారా? ఇవన్నీ కూడా ఇప్పుడు తీవ్రంగా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది.
ఎందుకంటే ఒక ఎమ్మెల్యేని కూడా నడి రోడ్లో నేను ఈడ్చుకొని వస్తానని బెదిరించిన వ్యక్తి ఆయన, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
అవును, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని.
సో అంత పెద్ద వ్యక్తిని కూడా బెదిరించినా సరే ఇప్పుడు కూడా జైల్లో ఇంకా మంచిగా ఒక గెస్ట్లా చూసుకుంటున్నారు. మనం రీసెంట్గా మనం చూసుకుంటే మంచి రెస్టారెంట్ తీసుకెళ్ళి బిర్యానీ పెట్టేస్తున్నారు.
అదేదో జరిగింది, తర్వాత తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక్కడ అతనికి సమాచారం అందటానికి కానీ ఈ విధంగా చెయ్యొచ్చని కానీ సలహాలు ఇచ్చింది ఎవరు, దాన్ని తయారు చేసి తీసుకొచ్చింది ఎవరు, ఇది కదా ఇప్పుడు మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. లలిత హాస్పిటల్ వాళ్ళు ఇవ్వలేదని చెప్పి తేల్చి చెప్పేశారు. మరి అన్నప్పుడు దీన్ని అట్లాంటిది నకిలీ పత్రాన్ని తీసుకొచ్చింది ఎవరు, అసలు దీన్ని తయారు చేసేవాళ్ళు ఎవరు, వాళ్ళని కూడా పట్టుకోవాలిగా.
అవును,
దీన్ని వీలైనంత త్వరగానే పోలీసులు ఛేదిస్తారని అయితే నేనైతే భావిస్తున్నాను.
ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా హెల్త్ అనే పేరు అడ్డం పెట్టుకుని అందరూ బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
అవును అవును,
ఎందుకంటే నందిగం సురేష్ కూడా నాకు ఒంట్లో బాగాలేదని బయటకు వచ్చాడు, బోరుగడ్డ అనిల్ కూడా మా అమ్మకి బాగాలేదని బయటకు వచ్చాడు. ఇప్పుడు నిన్ననే నేను అరెస్ట్ అయిన ఎవరైతే పోసాని మురళీకృష్ణ కూడా నాకు ఒంట్లో బాగట్లేదు, నాకు గుండె నొప్పి వస్తుంది ఆయన బయటకు వచ్చే ప్రయత్నం చేశాడు. సో వీళ్ళందరూ కూడా ఒకే తాటి మీద ఉన్నట్టుగా మనకు కనపడుతుంది.
అది కూడా
దాన్ని ఎలా చూస్తారు?
అదేనా, ఇది అంతా కలిపి ఒకళ్ళే ఆడిస్తున్నారేమో అన్న అనుమానం కూడా బలంగా కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ కనుక ఇప్పుడు అలా మాట్లాడమంది ఎవరు, లేదంటే మాట్లాడడానికి డబ్బులు ఇచ్చింది ఎవరు, ఈ పేర్లన్నీ బయటకు వస్తే తలకాయ నొప్పి కూడా వస్తుంది కదా వాళ్ళకి.
కాబట్టి అలాంటి వాళ్ళే ఈ ప్రయత్నం చేశారని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఇది ఒక్కటే కాదు సార్, ఇప్పుడు రీసెంట్గానే మన పులివెందుల్లో ఎవరైతే ఇప్పుడు ఈ రంగయ్య మూర్తి కూడా మనం చూసుకోవచ్చు, అది అనుమానాస్పద మూర్తి లేకపోతే
భార్య అంటుంది కదా, ఆయన భార్యే అనుమానం వ్యక్తం చేస్తుంది కదా.
అది అవును అవును.
ఎందుకంటే గత చరిత్ర పరిటాల రవి గారి హత్య కాడి నుంచి చూసుకుంటా ఉంటే ఆ విషయాలన్నీ చూసుకుంటా ఉంటే ఒక్కొక్కళ్ళందరూ సాక్షులు ఇలానే చనిపోతా ఉన్నారు కదా అంతర్ధానంగా. మరి ఇట్లా జరుగుతున్నప్పుడు దీన్ని ఏ విధంగా చూడాలి? ఇప్పుడు ఒక విషయాన్ని పరిశోధించే పోలీసులకి, న్యాయస్థానానికి, ప్రభుత్వానికి ఇప్పుడు ఈ చర్య సవాల్గానే ఉంటుంది కదా.
ఓకే. అవును.
అంటే ఏమి చూడకుండా మీరు ఎలా ఇచ్చారనే విమర్శలు కూడా వస్తాయి కదా వీళ్ళ మీద.
అవును.
మరి దీన్ని వాళ్ళు తీవ్రంగా అయితే పరిగణిస్తారు కదా. సహకరించిన ఒకవేళ ఇందుట్లో ఎవరన్నా అధికారులు సహకరించినా కూడా వాళ్ళని కూడా ఈరోజు గుర్తించాల్సిన బాధ్యత అయితే ఉందిగా.
అవును.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అతని కోసం ఇప్పటికే అతను ఎక్కడున్నాడో వాళ్ళు కనిపెట్టుంటారు. 11వ తారీఖు దాకా అతనికి వెలుసుబాటు ఉంది కాబట్టి న్యాయస్థానానికి మళ్ళీ విన్నవించేవాళ్ళు తగు చర్యలు తీసుకుంటారని అయితే నేనైతే భావిస్తున్నాను.
ఓకే, thank you అండి.
Thank you.